హలో అండి, welcome to my channel Ramya Madhavarao. This is Ramya. ఈరోజు మనం ఓమాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా మనం ఓమాకును శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి టమాటో, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి రెబ్బలు అండ్ జీలకర్ర, కొంచెం కల్లుప్పు పెట్టుకోవాలి. దీనికోసం ముందుగా మనం కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసి అది వేడైన తర్వాత దాంట్లోకి మనం ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి ఏంటంటే తొందరగా వేగిపోతుందండి. అది కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే, గోల్నెట్ అవ్వగానే తీసేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం లేట్ అయినా అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఇలా మనం ఎండుమిర్చి అనేది పక్కన పెట్టుకున్నాక అదే కడాయిలో కొద్దిగా నూనె చేసుకొని దాంట్లో మనం ఓమాకు అనేది వేసుకొని వేయించుకోవాలండి. ఓమాకు అనేది ఆ పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేగించుకోవాలండి. ఈ ఓమాకు ఏంటంటే మనకి వర్షాకాలం సీజన్లో పిల్లలకి జలుబులు, దగ్గులు లాంటివి వస్తుంటాయి కదండి. అలాంటి టైంలో పిల్లలకి ఇది కొంచెం స్పైస్ అనేది తక్కువ వేసి పెడితే వాళ్ళకి జలుబు, దగ్గు తొందరగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అదే కాకుండా మనం కొంచెం వాటర్లో ఈ ఓమాకులు వేసి మరిగించి ఆ నీళ్ళని వాళ్ళకి తాగిపిస్తే పిల్లలు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా మార్నింగ్ టైంలో కొంచెం ఎంటీ స్టమక్లో ఆఫ్టర్ బ్రషింగ్ ఒక రోజు ఒక ఆకు తింటే, అంటే దగ్గు ఉన్న టైంలో డైలీ ఒక ఆకు అట్లా 4 డేస్ 5 డేస్ తీసుకుంటే దగ్గు అనే కానీ జలుబు కానీ మనకి తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఒకసారి ఇలా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. అండ్ చూస్తున్నారు కదండి, ఇలా ఆకు మొత్తం మగ్గిన తర్వాత ఆయిల్లో ఇదే కడాయిలో మనం అట్లా ఆకు మొత్తం మగ్గిన తర్వాత అదే కడాయిలో మనం టమాటా కూడా వేసుకోవాలండి. ఈ టమాటో వేసుకున్నాక కొంచెం దొడ్డుప్పు అండ్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మనం ఉడికించుకోవాలండి. ఈ ఓమాకు అండ్ టమాటో ఇవన్నీ బాగా మగ్గిపోయి మనకి ఏంటంటే ఒక మొత్తం ఆయిల్ అనేది పైకి రావాలండి. అలా గోలితేనే దాని ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. కొంచెం పచ్చిగా ఉన్నా మనకి ఆ పచ్చడి అనేది టేస్ట్ అనిపించదు, పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. సో దాన్ని మనం చూసుకోవాలి, బాగా మెత్తగా ఉడికించేసుకోవాలి ఆయిల్లో. కొంచెం అది ఉడికినట్టు అయిపోయి మనకి సాఫ్ట్ అయిపోయిన తర్వాత తెలిసిపోతుందండి. సో దాన్ని మనం ఏంటంటే సాఫ్ట్ అయిపోయిన తర్వాత కొంచెం గట్టితో కూడా కలబెట్టేసుకొని ఒత్తేసుకోవచ్చు. అలా ఉడికించిన టమాటో అండ్ మన ఓమాకుని మనం తర్వాత మెత్తగా అయింది చూసుకొని దాన్ని జార్లో వేసుకొని కొంచెం కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఏమంటారు తాలింపైన పెట్టించేసుకోండి, లేదు అంటే మనం ఇలా అయినా డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఎలా తిన్నా మనకి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ చాలా హెల్దీ అండి ఓమాకు అనేది. వన్స్ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మనకి పోషకాలు ఉన్న ఆకులు ఏంటంటే వీక్లీ వన్స్ ఒకసారైనా తినాలి అండి. ఆకుకూరల్లో మనకి చాలా మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి వీక్లీ వన్స్ అయినా మనం ఆకులు అనేవి తినాలి. ఇలా మనం ముందు చూస్తున్నారు కదండి, ఇలా ముందుగా మనం ఎండుమిర్చి అనేది పట్టుకొని తర్వాత మనం ఉడికించుకున్న ఓమాకు టమాటోని వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఏంటంటే ముందు అన్నీ కలిపి పట్టేసుకుంటే మనకి అది కచ్చపచ్చ అవుతుంది, ఎండుమిరపకాయ అనేది మెదగదండి. సో ముందుగా మనం ఎండుమిర్చి కొంచెం దొడ్డుపు వేసి పట్టుకున్న తర్వాత ఈ ఓమాకు మనం టమాటో ఉడికించుకున్న దాన్ని అందులో వేసేసుకొని పట్టేసుకోవాలి. అప్పుడు ఆ పచ్చడి అనేది మనకి పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, ఇలా మనం ఎంతో రుచికరమైన ఓమాకు పచ్చడి తయారు చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.